రామగిరి మండలంలో
ఉండండి, నువ్వు దీన్ని నేను ఫోటో తీసుకుంటా.
రామగిరి మండలంలో పోలేకల్లో నరసింహస్వామి టెంపుల్ దగ్గర రథోత్సవానికి ఆల్రెడీ ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన పరిటాల సునీతమ్మ గారు పూజా కార్యక్రమంలో ఉన్నారని చెప్పేసి లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుందని చెప్పేసి ఆయన మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు వెళ్ళ- వెళ్ళడం జరుగుతోంది. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది, మీరు కొంత కొంతసేపు ఆగండి అని చెప్పి వెయిట్ చేయండి అన్నందుకు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఎస్ఐ ఎస్ఐ సుధాకర్ యాదవ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకర విషయం. బీసీ కులస్తుడైన యాదవ కుటుంబానికి చెందిన రైతు బిడ్డ సుధాకర్ యాదవ్ విధులలో గత ఉమ్మడి anantapur జిల్లాలో విధులను చాలా చక్కగా నిర్వర్తించి ఉత్తమ అవార్డులు చాలా పొంది ఢిల్లీ ఢిల్లీ వరకు వెళ్ళి గత ప్రభుత్వంలోనే మీ- మీ వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే అవార్డు తీసుకోవడం జరిగింది. దీన్ని గ్రహించి మీరు ఖచ్చితంగా మా యాదవ కులస్తుడైన ఆయనకు ఆయనకు క్షమాపణ చెప్పవలసిందిగా మేము గుత్తి మండలం yadava sangam తరఫున డిమాండ్ చేస్తున్నాము. అలాగే మీ అధికార దాహం తీరిపోయింది, అయినా కూడా అధికార మదంతో మీరు ఇలా అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదు. ఖచ్చితంగా మీకు ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా బుద్ధి చెప్పి పదకొండు సీట్లకే పరిమితం చేసినా అధికార మదం ఇంకా మీకు ఇంకా వీడలేదు. దయచేసి మీరు ఇంకొకసారి ఈ అనుచిత వ్యాఖ్యలు చేసినారంటే మీరు ఖచ్చితంగా ముట్టడిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.